ఫ్రెండ్స్, ఈరోజు లైవ్లో అయితే మీకు కొన్ని సారీస్ అయితే చూపించాలి అనుకుంటున్నాను. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసేసుకోండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో అయితే మీకు అయితే ఇస్తున్నాను. అండ్ ఇవి వచ్చేసి క్రేప్ సిల్క్ అనమాట. చాలా చాలా తక్కువ అండి. వీటిల్లో ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. క్రేప్ సిల్క్ చూసారా, కింద అయితే ఇలా బార్డర్ ఉంటుంది. ఓకేనా, ఇదిగోండి క్రేప్ సిల్క్. అన్నిటికీ కూడా ఇలా పైపింగ్ లాగా వస్తుందండి, పైపింగ్ లాగా వస్తుంది. ఫస్ట్ నేను ఈరోజు మీకు సారీస్ చూపిస్తున్నాను కదా, ఈరోజు అయితే చాలా మంచి ఆఫర్లో అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. అండ్ మీరు లైవ్ అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా మంచి ఆఫర్లో అయితే ఈ సారీస్ అయితే ఇస్తున్నానండి. అండ్ ఈరోజు స్టార్ట్ చేశాను కదా, నేను చెప్పాను కదా ఒక 2-3 డేస్లో నేను మీకు ఒక మంచి విషయం చెప్తాను అని చెప్పేసి ఇదే అనమాట. ఇంకా మళ్ళీ ఆన్లైన్లో సారీస్ అయితే సేల్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. అండ్ మీరు కూడా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. అలాగే మీకు ఏవైనా సారీస్ నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నేను వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వచ్చేసి, ఇది అసలు ప్రైస్ వింటే మీరు షాకింగ్ అనమాట, అంత తక్కువ ఇస్తున్నాను. మొత్తం చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పళ్ళు. చూసారు కదా, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళుకి ఇలా టాజల్స్ అయితే వస్తాయి అక్కడక్కడ ఒక్కొక్కటి. షాకింగ్ అంటే షాకింగ్ అనమాట, ఇంత తక్కువకి ఎవ్వరు ఇవ్వరు. ఇదిగోండి కింద అయితే ఇలా కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, పైన అయితే ఇలా లైట్గా చిన్న బార్డర్ వస్తుంది. మొత్తం సారీ చూడండి.
ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుందండి. క్రేప్ సిల్క్ అంటే మీకు ఐడియా ఉంటుంది కదా. ఓకేనా? ఇది మొత్తం శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. ఇంతకీ ఇవి ఎంత ప్రైస్ అనుకుంటున్నారు మీరు? కమెంట్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా. క్రేప్ సిల్క్ ఇది నేను ఫ్రీ షిప్పింగ్లో మీకు ఓన్లీ 160 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నానండి. మీరు నమ్మలేరు అసలు. Only free shipping 160 rupees. అర్థమైందా మీకు? 160లో శారీ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇది ఓన్లీ 160 రూపీస్. ఇదిగోండి ఎంత బాగా వచ్చింది చూసారా. ఇది ఈరోజు నేను సారీస్ ఆన్లైన్లో సారీస్ బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను కాబట్టి మీకు తక్కువలో ఇవ్వాలి అనుకుంటున్నాను. అందుకని ఈరోజు ఆఫర్ ప్రైస్ అయితే పెట్టాను, free shipping 160 rupees. Okay, ఇదిగోండి 160. చూసారా సారీ మొత్తం ఎలా వస్తుంది. మీకు దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను. ఇదండి, ఇది బ్లౌజ్. 160 free shipping. ఓకేనా? దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను. చూసారా, ఇది ఒక కలర్. అండ్ నెక్స్ట్ ఇది ఒక కలర్. అంటే ఒకవేళ మీరు తీసుకోవాలి అనుకుంటే ఓన్లీ 160 free shipping. దీనికైతే ఇలా మిర్రర్స్ కాదు, ఇవి పేపర్ మిర్రర్స్ లాగా ఉంటాయి కదా, ఆ మిర్రర్స్ అయితే వచ్చాయి చూసారా. Only 160 free shipping. Okay, దీంట్లో ఇది ఒక కలర్. మొత్తం ఓపెన్ చేయట్లేదు. దీనికి ఇట్లా పైపింగ్ లాగా వచ్చింది. Only 160 rupees. Screen shots తీసుకోండి, నేను లాస్ట్లో మొబైల్ నెంబర్ అనేది చెప్తాను. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇది 160లో ఇంత మంచి కలెక్షన్ అసలు నేను స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా ఈరోజు మీకు ఇది తక్కువలో అయితే ఇస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఈరోజు చూపించేటివన్నీ కూడా 160 free shipping. Okay, ఇది కూడా ఓపెన్ చేయాలా? ఇదిగోండి, ఒక్కొక్క దానికి ఇలా ఇలా కూడా వస్తుంది చూసారా, ఒక్కొక్క దానికి ఇలా. అండ్ దీనికి వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
మన దగ్గర కట్ సారీస్, ఫుల్ సారీస్ అన్నీ ఉంటాయి. ఇంకా వన్ బై వన్ అయితే నేను మీకు చూపిస్తూ ఉంటాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఓకేనా? 160 free shipping. ఇది ఒక కలర్. నెక్స్ట్ మంచి వైలెట్ కలర్లో ఉంది. ఓకేనా? ఇది అన్నీ కూడా ఈరోజు చూపించే అన్నీ కూడా 160 rupees free shipping. ఓకేనా? అయితే ఎక్కడైనా డ్యామేజెస్ రావు, ఎక్కడైనా వస్తే తెలియదు, అది కూడా నేను కన్ఫామ్గా చెప్తున్నాను. ఒక దీంట్లో కట్టలో అయితే ఒకసారికి అయితే చిన్న డ్యామేజ్ వచ్చింది, అది తీసి పక్కన పెట్టాను నేను. వీటిల్లో అయితే డ్యామేజ్ లేవు, కానీ ముందే చెప్తున్నాను డ్యామేజ్లు అయితే ఉండవు. 160 free shipping. WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయాలి. మనీ వేసిన తర్వాత కన్ఫర్మ్ చేసేస్తాను. 160. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 6302173130. ఓకేనా? ఇంకో అక్కడలేవా నైటీ అది అక్కడ పెట్టు. నైటీ 7 అక్కడ పెట్టిరా, అక్కడికి ఈడ పైన టేబుల్ పైన ఉన్నాయి చూడు. పెట్టు నైటీ ఇక్కడ పెట్టు, నైటీ ఇక్కడ పెట్టు. ఓకేనండి. ఓపెన్ చేయండి మ్యామ్. ఏది ఓపెన్ చేయమంటారు, ఏ కలర్ ఓపెన్ చేయమంటారు చెప్పండి, ఆ కలర్ ఓపెన్ చేస్తాను. డ్యామేజెస్ రావు, కానీ ఎక్కడైనా చిన్నగా వస్తుందేమో నా డౌట్ అంతే. ఓకేనా? అది క్లియర్గా లేదు అంటే ఓపెన్ చేస్తాను అని. అండ్ నెక్స్ట్ ఈసారి అసలు డ్యామేజెస్ రావు చెప్తున్నా కదా, డ్యామేజ్ రాదు. డ్యామేజ్ వస్తే మాత్రం చెప్పండి ఒకవేళ తీసుకున్న వాళ్ళు. ఇదిగోండి, దీనికైతే ఇట్లా ఇలా కూడా వచ్చింది.
జాకెట్ కుట్టున్నావు అంటే పక్కన పక్క కుట్టు వేసినవా?
ఆ?
మీ సైడ్ కుట్లు
వేయలేదు, ఇంకా వేస్తా.
ఇప్పుడు పోతున్నా వేసిస్తే
సరే, ఒక గంట తర్వాత వేసేస్తా.
గంటనా?
ఏంటి పో.
పాలు కుట్టుకోవాలి.
ఆ?
పాలు కుట్టుకోవా?
లేదు. ఏంటి చిన్న నువ్వు తీసుకొని పోయిందంటే ఎందుకు సతాయిస్తున్నావు? పో. అక్కడ నైట్ వేయి అని చెప్తున్నా నేను. ఇదిగోండి, ఇది పళ్ళు. ఇదిగో డ్యామేజ్ అంటే డ్యామేజ్ ఏం లేదు, ఇక్కడ ఇట్లా పోయింది చూడండి అంతే. మొత్తం సార్ నైట్ ఇక్కడ సైడ్ ఎగిరా. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఈ పక్కన లావెండర్ సారీ. ఇది చూసారు కదా, ఇదా అండి.
రెండు పాలు.
ఏం కలర్? చూడండి, ఫాల్ అంటే చూడు.
అది డాడీ తీసుకోవాలి.
కింద చూడు, దాని కింద ఇది ఈ ఆరెంజ్ వాటి కింద.
కుట్టినావా ఇది?
కలవదు.
కుట్టినావా ఇది?
ఏంటిది కుట్టుడు కాదు అది. అక్కడ లాస్ట్ కొంచెం చూడు, లాస్ట్ లాస్ట్ అదే.
ఏదో ఒకటి చూడండి.
ఇది కలుస్తుంది. ఎవరు పో. ఇది లైట్ ఉంది కదా మరి. ఇది ఇవ్వాలా, ఇది ఇవ్వాలా?
ఇదే ఉండాలి.
ఇదే ఉండనా?
పెట్టుకోండి. ఇదో.
Light colour.
ఇదా?
ఏదా కలర్ మ్యాచింగ్ కరెక్ట్గా లేదు మరి. లైట్ కలర్ దొరకడం కష్టం.
వద్దమ్మా, వెయిట్.
లైట్ కలర్లో దొరకడం కష్టం అంటున్నా, వైట్ కాదు.
ఇది కాదా కొన్ని?
అయితే అది కొంచెం, కానీ నువ్వు తీసుకుంటావు లేదా నేను చెప్పట్లేదు అంతే. లేవా డబ్బులు కొనుక్కోవడానికి? ఇప్పుడు వెయిటింగ్ నా కోసం.
ఏం కొంచెం?
ఏదైనా ఉంటాడు, చిన్న పిల్లాడు కదా ఆయన, రోజు కొనుక్కొని తినాలి.
వేయాలి, కొనుక్కోపోరా.
ఎవరికో గ్రీన్ సైడ్ కూడా ఒకసారి ఓపెన్ చేయండి. ఓపెన్ అంటే అన్ని చేయలేను. ఇది ఇలా గ్రీన్, ఇది ఇంతకుముందు ఓపెన్ చేసి చూపించిన కదా. ఇదైతే చాలా సాఫ్ట్గా ఉంది. ఓకే, ఇది 160 అండి, free shipping. 6302173130 WhatsApp number. తర్వాత నెక్స్ట్ ఈ కలర్. మధ్యలో కస్టమర్స్ వస్తూ ఉంటారు, మనది టైలర్ షాప్ కదా, అందుకని డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది డే టైంలో. ఇట్లా లైవ్ చేద్దాం ఇప్పటి నుండి. నెక్స్ట్ టైం టైమింగ్స్ చేంజ్ చేద్దాం. ఇంకా కొత్త కలెక్షన్స్ వచ్చిన తర్వాత. ఇవి ఆఫర్లో ఇస్తున్నాను, 160 only, free shipping. ఇది Crepe silk, 160, free shipping.
స్టార్టింగ్ ఈరోజు కాబట్టి నేను ఆఫర్ ప్రైస్లో తక్కువకి ఇస్తున్నా. వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. కొన్ని పీసులు ఉన్నాయి, మళ్ళీ ఆఫర్ ప్రైస్ కాబట్టి చాలా తొందరగా సేల్ అయిపోతాయి. 160 free shipping. 6302173130 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓకేనా? అన్నీ కూడా 160నే. అండ్ ఇంకా ఉన్నాయి. ఇది కిందకి వస్తుంది ఫ్లవర్స్. అన్నీ ఓపెన్ చేయాలంటే కష్టము. ఇది పళ్ళు. Only 160 free shipping. ఇది బ్లౌజ్. బ్లౌజ్కి వచ్చేసి ఇట్లా లైన్స్ వస్తుంది. ఓకే, అన్నీ ఓపెన్ చేయడం అంటే కష్టము. ఇంకా వీటిలో కలర్స్ సేమ్ ఇంతకుముందు ఇవి చూపించిన డిజైన్లోనే ఇదొకటి. Only 160 free shipping. ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, ఎందుకంటే కొన్ని పీసులే ఉన్నాయి, ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం కాబట్టి. క్లాత్ ఏంటి, క్రేప్ సిల్క్ అండి, క్రేప్ సిల్క్. మీకు బ్లౌజ్ పీసే రాదు, 160కి శారీ వస్తుంది. 160 free shipping. ఈరోజు ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసాం కాబట్టి చాలా తక్కువలో ఇవ్వాలి అని చెప్పేసి ఇస్తున్నాను నేను. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. ఓకేనా? మొత్తం ఓపెన్ చేయట్లేదు నేను, ఇప్పటికి 3-4 ఓపెన్ చేశాను.
ఓకేనా? కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. కొన్ని పీసులు మాత్రమే ఉన్నాయి. అండ్ సేమ్ ఇంతకుముందు చూపించింది రెడ్, ఇది రెడ్, ఇది మెరూన్, మన బొట్టు కలర్లో ఉంటుంది. మెరూన్ అండ్ రెడ్ మిక్సింగ్. దీనికి దానికి డిఫరెన్స్ అనేది చూడండి, కొంచెం కొంచెం తేడా ఉంటుంది. Only 160 free shipping. ఇంకా లాస్ట్ 2 పీసెస్ ఉన్నాయి. Only 160 free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. 6302173130 నెంబర్కి వాట్సాప్ చేయండి. Crepe silk 160 free shipping offer price అనమాట. ఈరోజే స్టార్ట్ చేశాం కాబట్టి ఈరోజు మీకు స్టార్టింగ్ ఆఫర్లో ఇద్దామని చెప్పేసి ఇంకా ఈ ప్రైస్ అయితే పెట్టాను. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అండ్ దీంట్లో లాస్ట్ పీస్ ఇది. స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, ఎందుకంటే తొందరగా అయిపోతాయి. తక్కువ ఉన్నాయి, ఆఫర్ ప్రైస్ కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి. ఓకేనా? చూసారు కదా, ఇవ్వండి కలర్స్ ఇవి అనమాట మొత్తం. ఇవి కలర్స్ ఇప్పుడు మీకు అన్ని 1 by 1 చూపించాను కదా. Only 160 rupees free shipping. 6302173130కి WhatsApp message చేయండి. అంటే ఓన్లీ స్క్రీన్ షాట్స్ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఫాస్ట్గా వేసేసేయండి, ఎందుకంటే కొన్ని ఉన్నాయి కాబట్టి తొందరగా అయిపోతాయి. ఆల్రెడీ మనకి వాట్సాప్ నుండి మెసేజ్లు అయితే వస్తున్నాయి అనమాట, ఆల్రెడీ బుక్ చేసుకుంటున్నారు కాబట్టి 1 అవర్లో అయిపోతాయి నాకు తెలిసి. 1 అవర్ కూడా పట్టదు. ఇలా ఇవి అయిపోగానే వాళ్ళకి ఆర్డర్ కన్ఫర్మ్ చేసేస్తాను, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ కదా, అందుకని తక్కువ ప్రైస్ కాబట్టి ఎక్కువసేపు ఉండవు. ఓన్లీ 160. ఓకే, దీంట్లో ఒకటి మనకి ఏమంటారు కొంచెం డ్యామేజ్ వచ్చింది, ఆ శారీ అయితే పక్కన పెట్టాను నేను.
ఇదిగోండి ఆ సారీ, ఇదిగోండి ఇది రెడ్, ఇది రెడ్. ఇదైతే డ్యామేజ్ వచ్చింది, అందుకనే పక్కన పెట్టాను. ఇదైతే 100 రూపీస్కి వేస్తాను. ఇదిగోండి ఇక్కడ డ్యామేజ్ వచ్చింది, ఇంకా మిగతా అంతా సేమ్. ఓకే, ఇది బ్లౌజ్, మిగతా అంత చీర అంతా బాగుంటుంది, ఇక్కడ మాత్రం ఇక్కడ డ్యామేజ్ వచ్చింది. ఓకే, ఇది 100. ఓకే, ఇప్పటికి 4 సారీస్ అయితే ఓపెన్ చేశాను, మిగతా అన్నీ అయితే ఇక్కడ పెట్టేశాను. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. 6302173130కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే రాబోతుంది కాబట్టి ఇది ఓన్లీ స్టార్టింగ్ కాబట్టి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి లైవ్ అయిపోగానే అందరైతే వాట్సాప్లోకి వచ్చేసేయండి. నేనైతే ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకుంటాను. 160 రూపీస్లో మీకు బ్లౌజ్ పీస్ రావట్లేదు, నేను శారీ ఇస్తున్నాను. ఈరోజు మన ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి చాలా రోజుల తర్వాత, ఇంతకుముందు ఆన్లైన్ బిజినెస్ చేశాను నేను, కానీ మధ్యలో చాలా గ్యాప్ ఇచ్చాను. కొంచెం వేరే ప్రాబ్లమ్స్ వల్ల చేయలేక, ఇటు టైలరింగ్ అది చేయలేక ఆపేశాను. కానీ ఇప్పుడు మళ్ళీ ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేశాను సారీస్కి. కాబట్టి మంచి కొత్త కలెక్షన్ కూడా రాబోతున్నాయి. ఇవి కూడా మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, ఎందుకంటే మన బిజినెస్ స్టార్ట్ కాబట్టి మీ అందరికీ ఆఫర్లో ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇంకా డైలీ ఆఫర్స్ అయితే ఉంటాయండి. ఆఫర్స్ లేకపోయినా మీకు ఏదో ఒక ఆఫర్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి డైలీ డైలీ. ఓకేనా, ఖచ్చితంగా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కొన్నే పీసులు ఉన్నాయి, దాదాపు ఒక 15 పీసెస్ దాకా ఉన్నాయి అంతే. ఈరోజు తక్కువనే చూపించాను. ఓకేనా, రేపు నుండి, రేపు కాదు రేపు అయినా ఎల్లుండైనా ఈ 2 డేస్లో నేను ఇంకా మంచిగా లైవ్ అనేది ఎలా చేయాలి ఏంటనేది మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. అంటే ఏ టైంలో చేస్తాను ఏంటనేది కూడా. ఓకేనా, బాయ్. మరి 160 rupees free shipping, online payment ఫాస్ట్గా వేయండి. స్క్రీన్ షాట్ తీసి 6302173130 వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.